కనకదుర్గ కాలనీలో ఘనంగా భోగి పండుగ వేడుకలు. తెలుగు రాష్ట్రాలతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో సంక్రాంతి పెద్ద పండుగ. మూడు రోజుల పాటు జరుపుకునే సంక్రాంతి పండుగలో భాగంగా మొదటి రోజు భోగి పండుగ సందర్భంగా నేను నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్లో గల కనకదుర్గ కాలనీలో భోగి పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు గుర్రం నవ్యారెడ్డి, గుర్రం కళావతి, జ్యోతి, ఝాన్సీ, రాణి, సత్యనారాయణ, వర్ష, ప్రేక్ష, సహర్ష, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి భోగి శుభాకాంక్షలు. మేము ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి భోగి మంటలు వేసుకున్నాము. చాలా హ్యాపీగా ఉంది ఇలా సెలబ్రేట్ చేసుకోవడం అందరితో. సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి అంటే రైతులకు చాలా పర్వదినం అన్నట్టు. ఈ పండగకు అన్ని పంటలు ఇంటికి వచ్చేస్తాయి. అందుకే వాళ్ళు ఆనందంగా సంక్రాంతి, భోగి, మకర సంక్రాంతి నోములు మంచిగా చేసుకుంటారు ఈ పండక్కి. హ్యాపీ పొంగల్.
భోగి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. We have celebrated a great Bhogi in the Nalgonda. అందరు ఇలానే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రజలకి భోగి శుభాకాంక్షలు.
నాకు అసలు వస్తలే. మన పర్రే డాన్సులు.
మీరు ఎట్లా చేసుకుంటారు?
నువ్వు అనొద్దు.
నల్గొండ ప్రజలకి ముందు అందరికీ భోగి శుభాకాంక్షలు. ఇలానే అందరూ ప్రతి ఒక్కరు భోగి పండుగ మంచిగా జరుపుకోవాలని, మకర సంక్రాంతి కూడా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.